వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదే లే చేసేయలేకపోతున్నాడు డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు నేను అన్నాడు కదా నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్ వస్తున్నారు అది కూడా చెప్పాలి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవేలకు ఇచ్చారు సరే మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖింద కొంత ఫండ్స్ ఇచ్చారు కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్ కి వెళ్ళలేకపోతున్నాను కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితేనే ఇస్తాం ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరం అయితే బారో చేసినా సరే ఐ వాంట్ గివ్ మై కమిట్మెంట్స్ తల్లికి వందనం గాని లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ ఐ వాంట్ టు గివ్ ఇట్ ఏది రైతు అయినా అవస్థపడాలి గవర్నమెంట్ అయినా అవస్థపడాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా ఐ విల్ గివ్ ఇట్ ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం మా డిపార్ట్మెంట్ కదే చెప్పాం దే ఆర్ ఆల్సో డూయింగ్ సేమ్ ఎక్సర్సైజ్ ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం వర్కౌట్ చేస్తున్నాం ఐ విల్ అవుట్